Paduta Teeyaga చల్లగా.
రోహిత్ వస్తున్నాడు మన ముందరికి. చంద్రబోస్ రచన, కీరవాణి సంగీతం. పాడిన వాళ్ళు దలేర్ మెహందీ, గీతామాధురి. మగధీర సినిమా నుంచి జోర్సే జోర్సే.
బయట నలిగితే మాయం ఒప్పుకుంటదేటి, బొట్టు కరిగితే మొగం ఊరుకుంటదేటి, అదే జరిగితే ఓలమ్మో, అదే జరిగితే అత్తమ్మ తట్టుకుంటదేటి, ఏటు సొప్పను నానేటు సొప్పను నానేటు సొప్పు.
చెప్పాని చెప్పద్దు, చెప్పాని చెప్పద్దు, చెప్పాని చెప్పద్దు వంక, తిప్పాని తిప్పద్దు ఢొంక, చేతుల్లో చిక్కకుండా జారిపోతే జింక, పారిపోతే ఇంకా మోగుతాదే ఢంకా. చెప్పాని చెప్పద్దు వంక, తిప్పాని తిప్పద్దు ఢొంక, ఎన్నాడో పడ్డదంట నీకు నాకు లింక, నువ్వు నేను సింక ఓసి కుర్ర కుంక. ఎక్కడ నువ్వు వెళితే అక్కడ నేనుంటా, ఎప్పుడు నీ వెనకే. ఏ ఏ ఏ ఏ ఏ ఏ జోర్సే జోర్సే జోర్ జోర్ జోర్సే, బార్సే బార్సే బార్ బార్ బార్సే, జోర్సే జోర్సే జోర్ జోర్ జోర్సే, బార్సే బార్సే బార్ బార్ బార్సే.
ఇవాళ మంగళవారం మంచిది కాదు మానేసే.
నీ వెంట పడతా బొంగరమై, నీ చుట్టుముడతా పంజరమై, నీ సిగ్గు కోస్తా కోడవలినై, నవ్వులికిస్తా కవ్వాన్నై. ఓ షావా ఓ షావా ఓ షావా అషావా అషావా షావా షావా. నీ వెంట పడతా బొంగరమై, నీ చుట్టుముడతా పంజరమై, నీ సిగ్గు కోస్తా కోడవలినై, నవ్వులికిస్తా కవ్వాన్నై. నిప్పుల ఉప్పెనలే ముంచుకు వస్తున్నా, నిలువను క్షణమైనా ఏ ఏ ఏ ఏ ఏ ఏ జోర్ సే జోర్ సే జోర్ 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 సే బార్ సే బార్ సే బార్ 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 సే జోర్ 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 సే జోర్ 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 సే బార్ సే బార్ సే బార్ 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 సే.
అలవాటే లేనే లేదు అయ్యేదాకా ఆగేసే సే సే సే.
ఏ పిల్లడో ఏ ఏ పిల్లడో ఓయ్ పిల్లడో ఓయ్ ఓయ్ పిల్లడో, సలెక్కుతున్న వేళ చింత చెట్టు నీడలోకి, చురుక్కుమన్న వేళ పాడుబడ్డ మేడలోకి, వాగులోకి వానలోకి సందులోకి చాటులోకి నారుమళ్ళ తోటలోకి నాయుడోళ్ల పేటలోకి ఉల్లి చేరు పక్కనున్న రెల్లు గట్టి పాకలోకి. పిల్లడో ఏం పిల్లడో ఏం పిల్లడో ఎల్దామొస్తవా, ఏం పిల్లడో ఎల్దామొస్తవా.
ఉవ ఉవ ఉవ.
వస్తా బాణాన్నై రాస్తా బలపాన్నై మోస్తా పల్లకినై ఉంటా పండగనై నీ దారికొస్తా బాణాన్నై నీ పేరు రాస్తా బలపాన్నై నీడు మోస్తా పల్లకినై నీ తోడు ఉంటా పండగనై ఇడుగుల సుడిలోనా ప్రాణం తడబడినా పయనం ఆగేనా ఏ ఏ ఏ ఏ ఏ ఏ జోర్ సే జోర్ సే జోర్ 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 సే బార్ సే బార్ సే బార్ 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 సే జోర్ సే జోర్ సే జోర్ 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 సే బార్ సే బార్ సే బార్ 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 సే జోర్ సే జోర్ సే జోర్ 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 సే బార్ సే బార్ సే బార్ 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 సే జోర్ సే జోర్ సే జోర్ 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 సే బార్ సే బార్ సే బార్ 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 సే.
రెండరింగ్ అంతా చాలా బాగుంది. ఎస్పెషలీ పై తా నా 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 అంత కొంచెం ఇంకొంచెం ఉత్సాహంగా ఉండొచ్చు బేసికలీ. బట్ ఏదో చెప్పాలి, but everything is fine.
Thank you.
All the best.
డొంక ఒత్తులేదు నాయన, డొంక మామూలు, ఢంకాకు ఒత్తుంది, డొంక మామూలుదే. అంత ఒత్తొద్దు, ఢొంక ఢొంక అంటున్నావు గట్టిగా, ఒత్తులేదు. ఎప్పుడు వచ్చినా జోర్ జోర్సై జోర్సై పైన పాట ఫస్ట్ టైం చూసుకో, ఎనర్జీ ఎక్కువ పోతుంది కదా, స్లైట్లీ షార్ప్ అవుతుంది అక్కడ, అది మాత్రం చూసుకో. ఆ డొంక ఒత్తు లేకుండా చూడు. ఏం చెప్తాం ఈ పాట గురించి, ఈ పిల్లలు దాన్ని బాగా నలిగి ఆరి తేరిపోయారు. కానీ డెఫినెట్గా చెప్పగలను, దలేర్ మెహందీ పాడిన దానికంటే కూడా నీ తెలుగు డెఫినెట్గా బెటర్గా ఉండి ఉంటుంది.
Thank you.
మొత్తం మీద బాగా పాడాను, సంతోషం.
Yes.
Paduta Teeyaga చల్లగా.